Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. ప్రియమైన వాళ్ళారా, యాకోబు తన తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళుతున్నాడు. వెళుతున్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, మరి ఒక చోట ఒక స్థలములో ఆ రాత్రి తను పడుకుంటాడు. ఒక రాయి తలగడగా చేసుకుని ఒక కల తనకి వస్తుంది. ప్రియమైన వాళ్ళారా, మరి ఆ కలలో దేవుడు తనని ఎంతగానో దీవిస్తున్నట్లుగా, అతను తూర్పుకి ఉత్తరానికి దక్షిణానికి పడమరికి వ్యాపిస్తున్నట్లుగా, అతని వంశములు భూమి యొక్క వంశములన్నీ కూడా అతని మూలముగా దీవించబడుతున్నట్లుగా, ఇవన్నీ కూడా తన కలలో తను చూస్తున్నాడు. ఎప్పుడైతే తన కలలో దేవుడు ఒక మాట చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, వెళ్ళే ప్రతి స్థలమందు నేను నిన్ను కాపాడుతాను, ఈ దేశానికి మరలా నేను నిన్ను రప్పిస్తాను అని. యాకోబు ఆ నిద్ర నుంచి మేలుకుని, ఈ స్థలమందు దేవుడున్నాడు, ఇది దేవుని మందిరం, పరలోకపు గవిని అని అనుకుని ప్రియమైన వాళ్ళారా, ఏ తలగడగా అయితే రాయి చేసుకున్నాడో దాన్ని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసి ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టి వెళ్ళిపోతాడు. అంటే దేవుని మందిరము అని. ఒకసారి ఆలోచించండి, యాకోబు కలలో దేవుడు ఇచ్చిన 3 వాగ్దానాలు. మరి దేవుడు తోడుగా ఉంటాడు, ప్రతి స్థలమందు కాపాడుతున్నాడు, మరలా తన దేశానికి రప్పిస్తాను అంటున్నాడు. తను ఏ తండ్రి ఇంటి నుంచి అయితే తను వదిలిపెట్టి వెళుతున్నాడు, ఏ దేశము నుండి అయితే ఏ ప్రాంతం నుంచి అయితే తను విడిచిపెట్టి వెళుతున్నాడు, మరలా యాకోబును రప్పించాడు. ప్రియమైన వాళ్ళారా, ఒక్కడిగా వెళ్ళాడు యాకోబు, కానీ ఎంతో మందిగా వచ్చాడు. ఎంతో మంది పనివారు, తన భార్యలు, బిడ్డలు, కుటుంబం, ఆస్తి ఎంతగానో దీవించబడుతూ సమృద్ధిగా మరలా వచ్చి ఉన్నాడు ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే దేవుడు చేసిన వాగ్దానం ఏది కూడా తప్పిపోదు. కావున ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండువాడు, వెళ్ళే ప్రతి చోట కాపాడతాడు. అంతేకాకుండా ప్రియమైన వాళ్ళారా, ఎల్లప్పుడూ కూడా మరలా ఏ సంతోషాన్ని కోల్పోయామో, ఏ ఆనందాన్ని కోల్పోయామో వాటన్నిటి కూడా దేవుడు మరలా అనుగ్రహించువాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.